గుత్తుల సూర్యనారాయణ బాబు అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో తెలియని వారుండరు. ఇప్పటికీ రామచంద్రపురం నియోజకవర్గం నుండి 7 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గుత్తుల సూర్యనారాయణ బాబు 2024లో జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని, రాజకీయ పార్టీలు తనను గుర్తించి టికెట్ ఇస్తే పార్టీ తరపున పోటీ చేస్తాను, లేకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగానైనా పోటీ చేయడానికి తాను సిద్ధమని ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. ఈరోజు స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించి స్వామి ఆశీస్సులు పొంది రాజకీయ ప్రచారం మొదలు పెడతానని ఆయన తెలిపారు. శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం మరియు 7 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అనుభవం మరియు ప్రజల యొక్క సానుభూతి మెండుగా ఉండటం వలన గుత్తుల సూర్యనారాయణ బాబు రాబోయే ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా నెగ్గడం తథ్యమని, తనను ప్రజలు ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు, మీడియా సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజా మహాశయులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో ఏ పార్టీ గుర్తించి టికెట్ ఇస్తే ఆ పార్టీ మీద పోటీ చేస్తానని, ఏ పార్టీ ఇవ్వలేకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని, నాకు రామచంద్రపురంలో పోటీ చేసే అర్హత 2 సార్లు టీడీపీ మీద ఈసారి ఇండిపెండెంట్గా పోటీ చేశాను. సామాజిక శక్తి ప్రజలు అందరూ కూడా వచ్చి వెళ్ళి సుభాష్ చంద్రబోస్ ఈసారికే పోటీ చేస్తాను అని చెప్పి ఒప్పందం కూడా ఇచ్చారు. ఆ సుభాష్ చంద్రబోస్ వెంటబడిపోయారు కాబట్టి ఈసారి సామాజిక సభ్యులు కూడా చేస్తాను నమ్మకంతో నేను ముందుకు వెళ్తున్నాను. మీ అందరూ ఆశీస్సులు కావాలి. పత్రిక విలేకరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు శుభ సందర్భంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో ఏ పార్టీ గుర్తించి టికెట్ ఇస్తే ఆ పార్టీ మీద పోటీ చేస్తానని, ఏ పార్టీ గుర్తించి ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి యా నుంచి శుభారంభం ప్రారంభించాము. నేను గతంలో ఎన్టీ రామారావు గారు 94లో పిలిచి టీడీపీ టికెట్ ఇచ్చారు. 99లో టీడీపీ టికెట్ ఇస్తానని చంద్రబాబు గారు ఇవ్వలేకపోయారు. 2004లో వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇస్తానని చెప్పేసి జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ టికెట్ ఇప్పిందని వైఎస్ఆర్ ఇస్తానని ఇప్పించలేకపోయారు. మళ్ళా 2009లో చంద్రబాబు టికెట్ ఇస్తే ఇండిపెండెంట్ టీడీపీ మీద పోటీ చేశాను. మళ్ళీ 2012లో చంద్రబాబు టికెట్ ఇవ్వలేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అలాగే 2014లో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఎన్ఆర్సీసీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాను. జనసేన టికెట్ ఇస్తానని ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అయితే నేను 30 సంవత్సరాల సర్వీసులో 2 సార్లు టీడీపీ మీద, 5 సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అలాగే రేపు వచ్చే ఎలక్షన్లో 8వసారి ఏ పార్టీ గుర్తు టికెట్ ఇస్తే ఆ పార్టీ మీద, ఏ పార్టీ ఇవ్వలేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి అత్యధిక మేరకు గెలుస్తాను. ఎందుకంటే ఇక్కడ తోట త్రిమూర్తులు, పిల్లి సుభాష్ బోసు ముగ్గురు ట్రయింగ్లో 30 సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం. ఇద్దరు వదిలేసి వెంటబడిపోయారు. ఇక్కడ నేను ఉండేది నేనే. ప్రజలు నా వైపు ఉండాలని నన్ను గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా ముందుకు వెళ్తున్నాను.